Praise Lord. ఈరోజు అనేక స్త్రీలు జ్ఞానముతో తన ఇల్లు చక్కబెట్టుకుంటున్నారు. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లు చక్క చేసుకునని లేఖనాలు సెలవిస్తున్నాయి. సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో ఈ మాటలు సెలవిస్తున్నాయి. అవును, జ్ఞానము కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని, తన బిడ్డలని, తన భర్తని ఎలా చక్క చేసుకోవాలో అలా తన కుటుంబాన్ని చక్క చేసుకుంటున్నారు. ఇవి చూస్తున్న అనేక మందికి ఏమనిపిస్తుంది అంటే, పెత్తనమంతా ఆమెదే, ఆమెదే రాజ్యము, ఆమె పెత్తనం లేదు ఎవరు ఏం చేయరు అని అనేక మంది అనుకుంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తన కుటుంబాన్ని చక్క చేసుకుంటుందంటే అది దేవుడిచ్చిన జ్ఞానము. జ్ఞానముతో తన జ్ఞానాన్ని బట్టి తన కుటుంబాన్ని చక్క చేసుకుంటూ దేవునిలో భయభక్తులతో కలిగి దేవుని యందు విశ్వాసముతో ఉంచి తన కుటుంబాన్ని చక్క చేసుకుంటున్న స్త్రీలు ఎంతో దేవుని చేత ఆశీర్వదింపబడాలని మనం ప్రేరేపణ చేయాలి. అజ్ఞానముతో ఉన్నవారు ఏం చేస్తారు తెలిసిన? తన కొరకు ఆలోచిస్తారు, తన బిడ్డలను పట్టించుకోరు, తన భర్తని పట్టించుకోరు, తన తాగి పడిపోయిన అంత మాత్రం పట్టించుకోరు, వదిలిపెట్టేస్తారు. కానీ జ్ఞానం కలిగిన స్త్రీ ఏ ఒక్కరిని కూడా వదలకుండా తన కుటుంబాన్ని చక్క చేసుకుంటూ ఉంటుంది. ఇది దేవుడిచ్చే జ్ఞానం. అందుకని లేఖనాల ప్రకారము ఈరోజు మనం జీవించాలని, లేఖనాల ప్రకారం మనము మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డలని మనం కొనసాగించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే దేవుడు తన జ్ఞానము చొప్పున ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా వాడుకుంటాడు. తన వరములతోనూ, తన జ్ఞానముతోను, తన యొక్క ప్రేమతోను, తన యొక్క ఆశీర్వాదంతోను అనేక మందిని ఒక్కొక్క వరముతో నింపి ఆయన నామాన్ని బట్టి ఆయన తన పని కొరకై అనేక మందిని వాడుకుంటాడు. అవును, అటువంటి వారిని మనం చూసినప్పుడు చాలా మంచిగా, చాలా అందంగా, చాలా ప్రేమ కలిగిన కుటుంబంగా, తన ప్రేమ కలిగిన స్త్రీగా మనము కొనియాడబడుతూ ఉంటాం. మనం చూసినప్పుడు, అటువంటి చూసినప్పుడు చాలా మంచిగా అల్లయ్యా, చాలా మంచి ప్రేమ కలిగిన వారయ్యా, వాళ్ళు మంచి కుటుంబం అయ్యా అని మాట్లాడుకుంటాం. అవును, నిజమే. మన కళ్ళెదురుగా ఎంతో మంది జ్ఞానము కలిగిన వారు ఉంటారు, అజ్ఞాన స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ అజ్ఞాన స్థితి వాళ్ళ గురించి మనము అసూయతో మాట్లాడుకుంటాము. కానీ జ్ఞానవంతురాలను, జ్ఞానవంతులు కలిగిన కుటుంబాలను చూసినప్పుడు మనము వారి గురించి హెచ్చరికతో మనము వాళ్ళని చూసి కొన్ని మనం నేర్చుకుంటాం, కొంతమందికి మనం తెలియపరుస్తూ ఉంటాం. ఇది దేవుడిచ్చిన, ఆ కుటుంబానికి ఇచ్చిన, ఆ స్త్రీకి ఇచ్చిన జ్ఞానం అది. సొలొమోను అడిగినప్పుడు నీకేం కావాలి సొలొమోను అని అడిగితే ఏది ఆస్తి అంతస్తు ఏది అడగలేదు. ఆయన అడిగిందల్లా, ప్రభువా నాకు జ్ఞానము కావాలి అని అడిగాడు. చూడండి, అంతటి సొలొమోను గారే జ్ఞానాన్ని అడిగారు. ఈరోజు మనలో జ్ఞానము కొదువుగా అయిన ఎడల నా చెంతకు రండి, నేను మీకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను. ఏ భేదము లేదు దేవుని చెంత. అవునండి, ప్రతి ఒక్కరికి జ్ఞానము కలిగి మనం జీవించాలంటే ఈ భూమి మీద సాతాను యొక్క బంధకాలను ఓడించి అపవాది కుయుతుల నుంచి మనం జయం పొందుకోవాలంటే జ్ఞానముతో మనం నడుచుకోవాలి, జ్ఞానముతో మన జీవితాన్ని కట్టుకోవాలి, జ్ఞానముతో మన కుటుంబాన్ని కట్టుకోవాలి, జ్ఞానముతో మన కుటుంబాన్ని నడిపించబడాలి, జ్ఞానంతో మన బిడ్డలని నడిపించాలి, నడిపించాల్సిన త్రోవలు మనం నడిపించాలి. తెలివి తేటలు, బుద్ధి, జ్ఞానం, బుద్ధి, వివేకము సమస్తం ఎక్కడనంటే పరిశుద్ధ లేఖనాలలో అమర్చబడి ఉన్నాయి. నువ్వు చదవంగా చదవంగా లోతైన జ్ఞానము కలిగిన విషయాలు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు అజ్ఞానము నుంచి జ్ఞానములోనికి నువ్వు మారుతావు. ఇది దేవుడిచ్చిన జ్ఞానం. ఇది పరలోకపు జ్ఞానం. ఇది పరలోకపు నుంచి నీకు అనుగ్రహించబడుతున్న జ్ఞానం ఇది. ఈ జ్ఞాన సంపాదనలు ఎక్కడి నుంచో ఎవరి నుంచో రావు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామాన్ని బట్టి మాత్రం లేఖనాల ద్వారా మనకి దేవుడు అనుగ్రహించబడతాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, ఈరోజు లేఖనాలను బట్టి మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ప్రభు మనల్ని ప్రేరేపణ చేస్తున్నాడు. ఈ భూమి మీద మనం కొంతకాలమే ఉంటాం, కొన్ని కొన్ని సంవత్సరాలు మనం ఉంటాం. కానీ ఏ రోజు మనం వెళ్ళిపోతామో ఈ భూమిని విడిచి ఎవరికి తెలియదు, కానీ ఎవరికి నమ్మకం లేదు, కానీ ఎవరికి ఏ జీవితానికి గ్యారంటీ లేదు. కానీ యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని బట్టి ఆయన మనకి జ్ఞానం ఇవ్వమని మనం ఎప్పుడైతే మనం అడుగుతామో, మనము మన జ్ఞానాన్ని పొందుకొని మన జీవితాలను చక్కజేసుకోవచ్చు. కాబట్టి మనందరము ఏ స్థితిలో ఉన్నా కూడా జ్ఞానము కావాలి ప్రభువా అని నువ్వు లేఖనాలు చదువుతూ ఆయన వైపు చూస్తూ నువ్వు కోరుకున్న ఎడల, నువ్వు అడిగిన ఎడల, నువ్వు అడిగిన వాటికన్నా ఊహించని రీతిగా అనుగ్రహించే దేవుడే మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. May God bless you in Jesus' name. Praise the Lord.